రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో స్థానిక ఎమ్మేల్యే వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నమస్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చదువుల తల్లి సావిత్రిబాయి పూలే చేసిన సేవలను గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ వారి ఆశయాల సాధనకు కృషి చేయాలని, ఆచరించాలని అన్నారు. విద్యతోనే వనితకు విముక్తి సాధ్యమన్న సామాజిక సంస్కర్త, ఆధునిక భారత తొలి మహిళా ఉపాధ్యాయురాలు, బహుజన చైతన్య స్ఫూర్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి గౌరవ సావిత్రిబాయి పూలే గారి జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరపాలని ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు పాల్గొన్నారు.
అన్న ఇంకోసారి దండం.
అన్నా ఓకే ఉన్నాయి ఉన్నాయి అన్నీ ఉన్నాయి. రగరా కదక పూలు పూలు.
ఓ అన్న ఇక్కడ.
జోహార్ సావిత్రిబాయి పూలే. కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
భారతదేశంలో సమ సమాజ స్థాపన చేయాలి, ఈ సమాజాన్ని అన్ని విధాల తీర్చిదిద్దాలనే ఒక సంకల్పంతో పూలే గారు, వారు సతీమణి సావిత్రిబాయి పూలే, వీరిద్దరు కూడా భారతదేశంలో ఉన్న అట్టడుగు వర్గాలకు అందరినీ కూడా విద్యాపరంగా విద్యను అందించాలనే ఒక సంకల్పంతో ప్రభుత్వాలు సహకరించకపోయినా సొంత పాఠశాలలు పెట్టి నిర్మాణం చేసి విద్యను అభ్యసించే విధంగా కృషి చేసిన గొప్ప సామాజిక సేవ సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే ఇవాళ నూట తొంభై ఎనిమిదవ జయంతి పురస్కరించుకొని తొంభై నాలుగు పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ఆమె జయంతిని ఇవాళ అధికారికంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ అట్టడుగు వర్గాలకు అనుకోండి, ఇవాళ అందరి కూడా గర్వకారణం, ఇవాళ మహిళలకు కూడా గర్వకారణం. ఆమె ఆ రోజే ఇవాళ దాదాపు రెండు వందల సంవత్సరాల కిందట మహిళల గురించి, బడుగు బలైన వర్గాల గురించి ఆలోచన చేసిన గొప్ప మహనీయులు వారు పూలే గారు కానీ సావిత్రిబాయి కానీ. ఇలా చాలా సంతోషం. ఇవాళ వాళ్ళ ఆశయాలను వాళ్ళ మార్గాలను నడుస్తున్నందుకే ఇలా మే మనమందరం కూడా, మీరు కూడా, పత్రిక సోదరులు కూడా, మేము కూడా అందరం కూడా వారిని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు పోతా ఉన్నాం. ఇంకా మనం కూడా వారు కన్న కలలను నిజం చేయాలంటే మనం కూడా వాళ్ళ ఆశయాల వాళ్ళ మార్గాలను ఇంకా ముందుకు తీసుకుపోవాలి, ఇంకా కృషి చేయాలి. మనం అందరం కూడా మనం నేర్చుకున్నది కొద్దిగానే, హనుమంతనే మనం ఇలా నేర్చుకున్నది చాలా ఉంది నేర్చుకోవాల్సింది. కాబట్టి ఈ సమాజాన్ని అన్ని విధాల మన్ అన్ని విధాలంటే ఇలా ప్రజాస్వామ్యం ఏం ఆశిస్తున్నదో ఆ రోజు గొప్పవాళ్ళు స్వాతంత్రం రాకముందే వాళ్ళు ప్రజాస్వామ్యం ఇట్లా ఉండాలని కలలు కన్న గొప్ప మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలు కానీ ఇలా మనము నిర్వహించుకోవడం గర్వకారంగా ఉంది. కాబట్టి తప్పకుండా ఇంకా ప్రతి పాఠశాలలలో ఈ యొక్క ఈ కార్యక్రమం అధికారికంగా నిర్వహించడానికి కూడా అందరూ కూడా సమాయత్తులు అవుతూ ఉన్నారు. కాబట్టి ఏదేమైనా ఈరోజు చాలా సంతోషం. రాష్ట్ర ప్రభుత్వం ఇలా జయంతి ఉత్సవాలను అధికారికంగా ప్రకటించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, బీసీ సంఘం మినిస్టరు పొన్నం ప్రభాకర్ గారికి, అధికారులకు కూడా అందరు కూడా ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమాన్ని మరి పూలే యొక్క మార్గంలో నడవడానికి మేమందరం కూడా సమస్యలై నిలబడ్డాం. ఇక్కడ ఇవాళ సావిత్రిబాయి అభిమానులందరూ కూడా ఇక్కడ రావడం, ఆమె జయంతి ఉత్సవాలను ఘనంగా జరగడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి నాయకునికి, ప్రతి సావిత్రిబాయి అభిమానులకు, మరి పత్రికా సోదరులకు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.